పత్తి పంట వేసి ఇప్పుడు సుమారుగా మనకి 30 నుంచి 50 రోజులు దశలో ఉన్నాయి ఈ తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు ఎక్కువగా పంటని ఆశించి నష్టం పరిచేయి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక. ఇవి మనం ఎక్కువగా ఇప్పుడు ఈ టైంలో మనకి ఎక్కువ రసం పీలుస్తుంటాయి. ఈ సమస్యకి అన్నగారి పొలంలో మనం శాపరు Z78, ఇక్కడ శాపరు Z78 demo చేయటం అనేది జరిగింది. ఈ డెమో చేశాక ఇవాళకి వారం రోజులైందండి డెమో చేసి. ఏమండి?
వారం రోజులు.
ఇది ఎలా పనిచేసింది?
బాగా మంచి పని చేసింది. వారం రోజులు అయిందండి. తెల్లదోమ పచ్చదోమ మొత్తం కంట్రోల్ అయింది. మంచి పేటకు వచ్చింది. పూత కింద పై ఆకు కూడా నీట్గా వచ్చి వచ్చేసింది. రైతులన్నీ మంచి ఏరియా రైతులు వాళ్ళు కూడా కొట్టొచ్చు. చేపరండి Z78 రెండు కలిపి కొడితే పచ్చదోమ తెల్లదోమ మొత్తం కంట్రోల్ అయిపోయింది. మంచి షాప్కి వచ్చింది. ఆకులు కూడా మంచి నీట్ ఇస్త్రీ చేసిన మంచిగా వచ్చేసిందని. నేను కొట్టిన దానికి కొట్టడానికి తేడా ఉంది. దానికి కొద్దిగా పచ్చదోమ ఉంది, దీనికి మొత్తం క్లియర్ అయిపోయిందండి.
రైతులందరూ వాడుకోవచ్చు.
ఆ రైతులు మొత్తం అంతా వాడుకోవచ్చండి. మంచి మంది ఇది.
మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ అండి, వడితే లక్ష్మణ్.
వడిదె లక్ష్మ గారు, ఈ మన కూసుమంచి మండలం అండి, లింగారాం తండ.
లింగారాం తండ.
ఇక్కడ ఈ తండాలో మనం వారం రోజుల క్రితం డెమో చేయటం అనేది జరిగింది ఈ శాపరను Z78. ఇప్పుడు రైతు మాటల్లోనే మీరు విన్నారు. ఏం విన్నారంటే ఈ శాపరు Z78 spray చేసినప్పుడు పచ్చదోమ, తెల్లదోమ మొత్తం పడిపోయి ఇస్త్రీ చేసినట్టు మంచి మెత్తగాను మొత్తం దోమ అంతా కంప్లీట్ అయిపోయింది.
తెల్లదోమ మొత్తం పడిపోయింది కింద మంచి మొత్తం వచ్చింది.
ఇది స్ప్రే చేసిన వెంబటనే కూడా క్విక్ నాక్ డౌన్ యాక్షన్ ఉంది. స్ప్రే చేసిన వెంబటనే కూడా దోమ వెంబటే పడిపోయింది.
వెంబడి పడిపోయింది.
తర్వాత ఏంటంటే ఈ శాపర్లో రెండు రకాల చర్యలు ఉంటాయి, కాంటాక్ట్, సిస్టమిక్. అంటే మనం స్ప్రే చేసేటప్పుడు ఉన్నటువంటి దోమ ఇమీడియట్లీ పడిపోతుంది. తర్వాత సిస్టమిక్, దీనివల్ల ఏంటంటే మనకి ఇంకొక 15 రోజుల వరకు కూడా ఈ మందు ప్రభావం మొక్క మీద ఉండటం వల్ల మళ్ళీ వచ్చి ఒకవేళ ఏదైనా రసం పీల్చినా ఆ దోమ అనేది చనిపోయి మనకి లాంగ్ డ్యూరేషన్ అనేది పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా మనకి Z78, జనరల్గా Z78 అనే మందు తెలియని రైతు అనే వాళ్ళు ఉండరండి. ఎందుకంటే ఈ Z78 highest zinc percentage ఉన్న మందు మార్కెట్లో దొరికే దాంట్లో ఇండోఫిల్ వారి Z78. ఈ Z78 వాడటం వల్ల మనకు అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి జింకు లోపం కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మొక్క మెతకదనం రావడానికి న్యూట్రియంట్స్ అన్నీ తీసుకునేటట్టు చేస్తుంది అనమాట. ఆ చిలకపచ్చ రంగులోకి వచ్చేస్తుంది పత్తి చేను అంతా కూడా. ఎక్కువగా మనం ఈ వరిలో కూడా ఎక్కువ వాడుతుంటారు Z78 అనేది, మొక్కజొన్నలో అన్ని రకాల పంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మనం మేజర్గా డెమో చేసింది శాపరు Z78, ఈ రెండు కలిపి డెమో చేసాం. ఇప్పుడు రైతు మాటల్లోనే మీరు విన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా ఈ పత్తి వేసినటువంటి ప్రతి రైతు ఈ శాపరు Z78 30 నుంచి 50 రోజులు వయసులో ఉన్నటువంటి పత్తి చేలో ఈ శాపరు Z78 కలిపి కనుక మీరు పిచికారీ కనుక చేసుకున్నట్లయితే మీ పత్తి పంటను మంచిగా సంరక్షించుకొని మంచి దిగుబడి పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది.